చాలా పనులు ఉన్నాయి, ఎప్పటికవుతాయో ఏమో కానీ. ఏమంటే మొదలు పెడుతున్నామో మళ్ళా వర్షం అన్నమాట.
నుదుటిపై రాత చీకటయ్యింది లైఫ్ అంతా.
గబగబా అది చేసేద్దాం ఇది చేసేద్దాం అని చెప్పి మొత్తానికి
ఎందుకిలా నా కర్మ కాలిపోయింది.
పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు ఏంటంటే మొత్తానికి మొన్న నా రక్తం కళ్ళ చూస్తుందని చెప్పి ఆ రోజు అక్కడికి పని ఆపేసాను కదండి. ఇవాళ కంటిన్యూ చేస్తూ ఇంకా మొన్న నేను నర్సరీ మేళాలో కొన్ని విత్తనాలు తెచ్చుకున్నానండి. అవి ఏంటంటే ఇట్లా కూజా టైపు సొరకాయ ఒకటి, కాశీ టొమాటోలు ఒకటి, ఇంకా చిన్న మనకి చెర్రీ టైపు టొమాటోస్ కాస్తాయి కదా, అంతకుముందు కాసాయి, అవి ఎట్లా మిస్ అయిందో విత్తనం మిస్ అయిందండి, అవి ఒకటి. ఇంకా ఇట్లా లైన్స్ వంకాయలు ఉంటాయి అన్నమాట, రౌండ్వి, భలే గింజలు తొందరగా కట్టవండి, బాగుంటుంది టేస్ట్, అవి తెచ్చానమాట. ఇందులో వల్ల సొరకాయలు డైరెక్ట్గా పెట్టేసేయాలి, మిర్చిను వంగ మట్టికి నారు పోయాలి. ఇంకా ఇవన్నీ ఈ పనులు చేసుకుంటూ ఆ మిగిలిన మొక్కలు ఏవైతే ఉన్నాయో ఫైనల్లీ ఆ మొక్కలు పెట్టేద్దామని చెప్పి వచ్చానండి. కొంతవరకు అయితే బాగు చేసాము, చూపిస్తూ ఉండండి. ఇదిగోండి తోట కొంచెం ఈ మాదిరిగా సెట్ అయిందనమాట. కొన్ని ఏంటంటే ఈ మన స్టార్ బెండ్ అవి ఉంటాయి కదండి, అవి ఏం చేసాము కట్ చేసాం అనమాట. ఇట్లా కట్ చేసేసి ఇంకా ఉంచాను మొక్కలు, మళ్ళీ చిగురు వస్తాయి అని చెప్పి. ఇదిగోండి, లేదంటే అది దాదాపుగా 7-8 అడుగులు పెరిగినట్టుగా పెరిగిపోయినాయి అనమాట. ఇంకా కాయలు కూడా సరిగ్గా రావట్లేదు, అందుకని కట్ చేసేసాను. ఇంకా కొన్ని ఇట్లా కట్టాల్సినవి, కర్రలు బాతుకోవాల్సినవి ఆ పని అంతా చేసాం. కానీ ఇంకా మట్టి కదిలించి ఎరువు వేయాల్సిన పని అయితే పెండింగ్ ఉందండి. ఇంక ఇవన్నీ చేసుకోవాలి. ఇంకా ఇదిగోండి ఈ టొమాటో, సారీ టొమాటో అంటున్నానేంటి, ఈ చూసారా పట్టుకోగానే ఊడిపోయింది. మనం ఈ స్టేజ్లో చక్కగా దీన్ని కట్ చేసేసుకోవచ్చు అండి. కట్ చేసుకుని 4 ముక్కలు చేసుకుని మనం చక్కగా లోపల నీడలో ఆరబెట్టేసుకుంటే మనకి విత్తనాలు బోల్డన్ని వందల్లో విత్తనాలు ఉంటాయి ఇందులో. ఇంకెప్పుడు చక్కగా ఇది సేవ్ చేసుకుందాము.
ఇంక ఇట్లా చూసుకుంటూ పోతే అసలు మనకి ఏంటో సంబంధం లేని మొక్క మొలిసింది ఇది. మీకు ఏమన్నా తెలిస్తే కనుక చెప్పండి. జనమా ఇది? జనం మొక్కలాగా కూడా లేదు మరి. అదిగోండి ఆకు చూడండి దగ్గరికి అట్లా ఉంది. అది మొలవటం ఏంటిదో అనుకుని ఉంచటం, అది ఇంత పెద్దది అయిపోవటం అన్నీ జరిగిపోయినాయి అనమాట. ఇవన్నీ తీసేసుకుంటే ఇప్పుడు ఇంకా కొన్ని తొట్లు ఖాళీ చేసుకున్నామండి. దీనిలో మొత్తం అన్నీ కూడా మొక్కలు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇవి కొన్ని టొమాటోలు పండిపోయి రాలిపోతున్నాయి, అవి కూడా కోసేసుకుందాం. దగ్గరికి చూపించట్లేదని ఏం అనుకోవద్దండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. జస్ట్ ఏంటంటే తోట పని ఎవరైనా చేస్తూ ఉంటే చూస్తే మనకు కూడా అనిపిస్తా చేసేసుకోవాలి మనం కూడా అని ప్రోత్సాహం కోసం నేను చేసుకుంటూ మీరు కూడా చేసుకోండి అని చెప్దామని ఎంకరేజ్మెంట్ అనమాట, అంతే. ఇంక ఇవన్నీ పెట్టేస్తున్నానండి నారు. ఇందులో పాపం ఎన్ని ఉన్నాయో ఎన్ని పోయినాయో ఏమో. ఇది ఇందులో కొన్ని క్యాబేజీ ఉన్నాయన్నారు, కొన్ని ఏమో బ్రోకోలీ ఉన్నాయన్నారండి. సో ఏదేంటైతే మాత్రం మనకేంటి కానీ పెట్టేసేద్దాం, పెడితే అన్నీ అయ్యే వస్తాయి. సో జాగ్రత్తగా మిస్ అవ్వకుండా నాటుదాము. ఈ పర్పుల్ కాలీఫ్లవర్ ఏదైతే ఉందో అదేంటంటే ఒకవేళ మనకు కాసింది, ఒకవేళ వచ్చిందనుకోండి పువ్వు, దాన్ని మాత్రం ఒక పువ్వును అలా వదిలేసామనుకోండి మళ్ళీ విత్తనాలు వచ్చేస్తాయి, సేవ్ చేస్తా. అది రేర్ వెరైటీ కనుక. నా ఏలు ఇదిగోండి ఇప్పుడిప్పుడే కొంచెం ఇదవుతుంది. కానీ నేను ఏంటంటే ఆల్రెడీ టొమాటో మొక్కలు అవి ఉన్నట్లోనే ఇవి క్యాబేజీలు అవి పెడుతున్నానండి. దీనికంటూ సపరేట్గా ఏమి నేను పాట్ కేటాయించట్లేదు. నేను ఇంతకు ముందు కూడా చెప్పున్నాను ఆల్రెడీ, వీటికి సపరేట్గా అవసరం లేదండి. మనము ఆల్రెడీ మన దగ్గర ఉన్న పాట్స్లోనే వంగ కానీ టొమాటో కానీ ఇట్లా వీటిల్లో కంపానియన్ ప్లాంట్ కింద పెట్టేసుకోవచ్చు అనమాట. అంటే ఒక పక్కకే పెరుగుద్ది కనుక ఇది ఎలాగూ చక్కగా వచ్చేస్తుంది. ఇంకొకటి టమాటా మొక్కలు ఎప్పుడు కూడా వేర్లు బయటకు కనిపించేటట్టుగా ఉంచుకోవద్దండి. మట్టి ఒకవేళ ఏదన్నా బయటకు వచ్చేస్తే వేర్లు మట్టి చక్కగా దానికి వేసుకోండి కొంచెం, అంటే మట్టితోటి ఆ వేర్లని కవర్ చేసేయండి. ఇంకొకటి ఎప్పుడు కూడా ప్లాంట్స్ అండి, ఇప్పుడు ఈ ఇయర్ ఒక దాంట్లో ఎప్పుడు కూడా చేంజ్ చేస్తూ ఉండాలన్నమాట. మనం ఒక దాంట్లో ఈ ఇయర్ టొమాటో పెట్టామనుకోండి, అందులో నెక్స్ట్ ఇయర్ వేరే మొక్క పెట్టుకుంటే బాగా వస్తుంది అన్నట్టు. క్రాప్ చేంజింగ్ అన్నమాట, పంట మార్పిడి విధానం. ఇదిగోండి ఏమంటే మొదలు పెడుతున్నామో మళ్ళీ వర్షం అనమాట. నారంతా చక్క తీసుకుని ఎక్కడ ఏం పెట్టాలి ఏంటి అనేది అన్నీ ఆ పాట్లో పెట్టుకున్నాను. వర్షం అసలు ఏంటండి, వాన ఏంటి, గోల ఏంటి, నాకు అర్థం కావట్లేదు అసలు. ఇట్లా కెమెరా ఇటు పెట్టేసుకున్నాను. ఇవాళ తడిసైనా గొడుగు వేసుకునైనా నారు పెట్టాలని డిసైడ్ అయ్యా. కాకపోతే గొడుగు తెచ్చుకోవాలి పైకి, మళ్ళీ వెళ్ళి గొడుగు తెచ్చుకోవాలి, అది సంగతి. మొత్తానికి వరుణ దేవుడు కొంచెం కరుణించాడండి.
కాస్త ఏదైతే అదైందని గొడుగు తెచ్చుకున్నాను వెళ్ళి. ఈ లోపల మళ్ళీ వాన వెలిసింది, ఇంక మొక్కలు పెట్టేశాను. చూపిస్తానులేండి మళ్ళీ. నేనేంటంటే ఈ కెమెరా ఈ సెట్ చేసుకునే లోపల నాకు పుణ్యకాలం సరిపోద్దని ఇంకా గబగబా పెట్టేశాను. ఇక్కడ ఇప్పుడు ఏంటంటే టమాటో విత్తనాలు అవి వేసేస్తున్నానండి. చెప్పాను కదా కాశీ టమాటాలు అవి విత్తనాలు తెచ్చుకున్నానని చెప్పి మొత్తం వేసేస్తున్నా. తెలియదు కదా మనకు జర్మినేషన్ ఎట్లా ఉంటుందనేది. సో వీళ్ళ స్టాల్లో అయితే అన్నీ నేను చూపించాను కూడా నర్సరీ మేళాకి వెళ్ళినప్పుడు, అన్ని దేశీ విత్తనాలు ఉన్నాయన్నమాట. అంటే ఆర్గానిక్ వేలో పండించిన టైపు వేసేస్తున్నానండి అవన్నీ. మనకి ఏముంది, 4 మొక్కలు మొలిసినా చాలు కదా. ఈ వంగ మొక్కలు అయితే కొన్ని వేస్తున్నాను, మళ్ళీ ఇవన్నీ నారు మనం ఏం చేసుకుంటాం చెప్పండి. గింజలు చాలా వచ్చినాయి, ఒక 2 మొక్కలు మొలిస్తే చాలు నాకు. ఆ చారల వంకాయ అంతకుముందు ఉండేదండి మన తోటలో, అది ఎలాగో మిస్ అయిపోయింది విత్తనం, స్టార్టింగ్లో ఉండేది. మనం ఇట్లా పెద్ద పాట్స్లో నారు పోసుకోవటం మూలంగా ఏంటంటే మొలిసిన తర్వాత మొక్క అనేది గ్రోత్ ఫాస్ట్గా ఉంటుంది. సీడ్లింగ్ ట్రేలో కంటే కూడా ఇందులో, అంటే నా ఎక్స్పీరియన్స్ ఇది. కాకపోతే ఇక్కడ ఒక ప్రాబ్లం ఏంటంటే పెద్ద వర్షం పడిందంటే కొంచెం రిస్క్ అనమాట. సో ఇది మన గుండు మిర్చి. సో ఇవి కూడా వేసేస్తున్నాను. ఇవి మనకు కొంచెం ఎక్కువ మొక్కలు వచ్చినా పర్లేదు అన్నట్టు మొత్తం వేసేస్తున్నానండి. మట్టి ఎప్పుడు తేమగా ఉండేటట్టు చూసుకోవాలి నారు పోసేటప్పుడు. కరెక్ట్ తేమ, ఆ లూజ్గా ఉండే పాట్స్ చూసి దానిలోనే పోసుకోవాలన్నమాట. నేనంటూ మళ్ళీ దీనికంటూ స్పెషల్గా పాటింగ్ మిక్స్ అట్లా ఏం కలుపుకోనండి. ఆల్రెడీ మన మిద్దె తోటలో ఉన్న దాంట్లోనే చూసి మెత్తగా గుల్లగా ఉన్న దాంట్లో వేసేస్తాను అనమాట. ఇవి మన బుర్ర సొరకాయలండి, ఇట్లా కుండ షేప్లో ఉంటాయి, అది కూజా షేప్లో ఆ సొరకాయలు అనమాట గింజలు. సో 6 వచ్చినాయి, 3 చోట్ల 3 రోళ్ళు పెడతానండి. కనీసం ఒక్క మొక్కనే మొలుస్తుందన్న ఆశ. చక్కగా వాతావరణం అయితే ఎంత బాగుందంటే, కాకపోతే ఇలా ఇంకొక అరగంట ఉంటే బాగుండు, నా పని అంతా అయిపోయేది అనిపించింది. సో మొక్కలు అయితే పెట్టేసుకున్నానండి. మళ్ళీ ఏదైనా వీడియోలో నేను షేర్ చేస్తాను, మీకు ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను కదా. సో సైడ్ వైపు పెట్టుకునేటప్పుడు పాత జాతికి చెందినవి, కొంచెం ఈతలేమో మనకి ఏదైనా పాకేవి ఉంటే కనుక అవి ఒక పక్కకు పెట్టుకుంటే వర్టికల్ పందిరి మీద ఎక్కించుకోవచ్చు. అట్లాగే పెట్టానండి. ఇంకా ఇదిగోండి ఇట్లాంటి చాలా పనులు ఉన్నాయి కట్ చేయాల్సినవి, అవి అన్నీ ఎప్పటికవుతాయో ఏమో కానీ మొత్తానికైతే పనులు చాలా ఉన్నాయి. టైం లేదు అనే కంటే అసలు మనకి వర్షం అవకాశం ఇవ్వట్లేదు. మోస్ట్ ప్రాబబ్లీ ఇంక ఈ వర్షాలు తగ్గిపోతే రోజు మన యాజ్ యూజువల్గా 4 to 6 regular స్కెడ్యూల్కి వచ్చేస్తే మళ్ళీ తోట సెట్ అయిపోద్ది. సో ఇవాళకైతే తోట పని ఇదేనండి. ఇంకా కొన్ని మొన్న విజయవాడ నుంచి మామయ్య గారు కాశీ టమాటాలు నారు పోసారు, విత్తనాలు ఇచ్చి అదే నారు ఇచ్చారనమాట.
అవి పెట్టాలి. ఇంకా కొన్ని ఇదిగోండి ఈ నారు మిగిలిపోయింది, ఇది కూడా చూసి పెట్టాలన్నమాట. ఇవి సిటీజే వాళ్ళు ఇచ్చినవి. సో మొత్తానికి తోట పని ఇలా జరిగిందండి. నాకు తోచింది వెనక ముందు ఏది వెనక చేయాలి ఏది ముందు చేయాలి ఏం లేదు అసలు. నాకు ఇన్ని పనులు ఉంటే ఏంటంటే తోచదు. గబగబా అది చేసేద్దాం ఇది చేసేద్దాం అని చెప్పి మొత్తానికి ఒక దారికి తీసుకొచ్చాను అనుకుంటున్నాను. చూడాలి, ఇంకా ఈ మిగిలినవి కూడా పెట్టేసి వెళ్తా, చీకటి పడినా పర్లేదు. కానీ బాయ్ చెప్పాలంటే మళ్ళీ లైటింగ్ ఉండదని చెప్పి వీడియో తీస్తున్నా. సో మరి మీకు మీ తోటలు ఎలా ఉన్నాయండి వర్షాలకి? మావైతే ఇలా ఉన్నాయి, నేను ఎప్పటికప్పుడు చూపిస్తూనే ఉంటున్నాను. కనీసం నేను నీమ్ ఆయిల్ కూడా కొట్టుకోకుండా మనకి హార్వెస్ట్ వస్తుంది. దానికంతటికి కారణం పశువుల ఎరువే అనుకుంటున్నాను నేను. మెయిన్ ఏంటంటే అవి ఇట్లా గడ్డలు గడ్డలు ఉంటాయి కదండి, స్లోగా రిలీజ్ అవుతుంది అనమాట. దానికి ఎంత వర్షాలు పడ్డా కూడా ఈ మాత్రం నెగ్గుకొచ్చిందంటే అది మొత్తం క్రెడిట్ పశువుల ఎరువే అనుకుంటున్నాను. దాన్ని మించి నేను ఇంకా అసలు ఏమీ లేదండి అది. సో మళ్ళీ తెచ్చి వేయాలి ఒక గుప్పుడు గుప్పుడు. మరి ఈ రోజుకైతే పని ఇలా జరిగింది. మరి మీ తోటలు ఎట్లున్నాయి ఏంటనేది కామెంట్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ మొక్కలు పెంచాలి, ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకుంటూ మీ సునీత.